ముందుగా అందరికీ నమస్కారం, నేను మిరాజ్. యాక్టివా రెండు వేల పద్దెనిమిది B S four vehicle, white colour. ఈ వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉంది. ఈ వెహికల్ చాలా చాలా లుకింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంది. సుమారుగా రెండు వేల పద్దెనిమిది వెహికల్ యాక్టివా, ఈ బిఎస్ ఫోర్ వెహికల్ అనేది మార్కెట్ రేటు యాభై నుంచి యాభై ఐదు వేల రూపాయలు ఉంది. కానీ మనం కేవలం నలభై ఐదు వేల రూపాయలు మాత్రమే చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి బిఎస్ ఫోర్ వెహికల్ అనేది తీసుకోవాలి, అందులోనూ కూడా యాక్టివా అనేది రీసేల్ అనేది ఎక్కువగా ఉన్న వెహికల్, ఈ వెహికల్ అనేది తీసుకోవాలి అనుకుంటే మన నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వెహికల్కి ఎలాంటి మైనర్ రిపేర్స్ కూడా లేవు, మొత్తం చేయించి పెట్టామన్నమాట. టైర్స్ కావచ్చు, లేకపోతే వేరే వేరే కావచ్చు, అన్నీ కూడా ఫుల్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఇంజిన్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంది. అంత కండిషన్లో ఉన్న వెహికల్ కేవలం మనం నలభై ఐదు వేల రూపాయలు మాత్రమే చెప్తున్నాం. సుమారుగా ఫైనాన్సే ముప్పై ఐదు వేల రూపాయల నుండి నలభై వేల రూపాయల మధ్యలో ఫైనాన్స్ అయితే ఈ వెహికల్కి అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీ దగ్గర మొత్తం క్యాష్ లేకపోయినప్పటికీ మీరు ఫైనాన్స్ పైన కూడా ఈ వెహికల్ అనేది తీసుకోవచ్చు. స్పాట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, ఫైనాన్స్ సౌకర్యం కూడా ఈ వెహికల్కి అనేది మేము కల్పించడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఈ పద్దెనిమిది వెహికల్, పద్దెనిమిది మోడల్ కలిగిన వెహికల్ బిఎస్ ఫోర్ వెహికల్ అనేది నీడ్ ఉంది అనుకుంటే మా నంబర్ని సంప్రదించగలరు.